ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామచంద్రస్వామి ఈ లోకంలో ఉద్భవించారు. అమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి సీతాదేవిగా ఉద్భవించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ పరిరక్షణ ఇవి స్థాపన చేయడానికి ఇక్కడ సంచరించి అవతరించి మనకొక చక్కటి మార్గదర్శకత్వాన్ని నిరూపించారు. వారు నడిచిన మార్గంలో నడవడమే మానవులుగా మన కర్తవ్యమని, అందుకనే అప్పుడప్పుడు ramayanam వింటూ ఉండాలని, ప్రతి సంవత్సరము మనకు చైత్రమాసం ఉగాది పర్వదినం అంటే సంవత్సరంలో ప్రారంభము చైత్రమాసములో, అందుకే తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవములని జరుపుకుంటాం. ఆ నవరాత్రి ఎందుకంటే చైత్రమాసములో నవమి నాడు శ్రీరామనవమి, శ్రీరామచంద్రస్వామి జన్మించినటువంటి నక్షత్రం. అందుకని శ్రీరామనవమి పర్వదినం వస్తుంది కనుక ఆ ముందు తొమ్మిది రోజులు కూడా ఆ నవమి వరకు ఆ తొమ్మిది రోజులు కూడా శ్రీరామాయణాన్ని శ్రవణం చేయండి అని ఏర్పాటు చేశారు మనకు పెద్దలు. ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాం, మనకు తెలుసు శ్రీరామ కళ్యాణము వరకు సీతారాముల కళ్యాణము శ్రీరామనవమి నాడు జరిపిస్తాం. ఆ తొమ్మిది రోజులలో శ్రీమద్ రామాయణాన్ని శ్రవణం చేస్తాం. ఎందుకు శ్రవణం చేయాలండి ప్రతి సంవత్సరం? ఎందుకు అంటే ప్రతి సంవత్సరం అనే కాదు, శ్రీరామాయణాన్ని ప్రతిరోజు వినాలి. రామాయణంలోని ఏదో ఒక సంఘటనని ప్రతిరోజు తలవాలి, భగవత్ తత్వాన్ని ప్రతిరోజు తలవాలి, భగవంతునికి సంబంధించినటువంటి నామాన్ని పలకాలి. ఎప్పుడెప్పుడు ఏమేమి చేశాడు స్వామి యొక్క జన్మలు, జన్మ కర్మ చ మే దివ్యం అని తెలియజేశాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. నా యొక్క జన్మలు, నేను చేసినటువంటి ఏదో ఒక కర్మ అంటే ఏదో ఒక పని, నేను చేసినటువంటి ఒక కార్యాన్ని, నా జన్మ రహస్యాలను ఎప్పుడూ వింటూ ఉండడమే. అలా వింటూ వింటూ ఉంటే శ్రవణం, కీర్తనం, విష్ణోహ స్మరణం, పాదసేవనం, వందనం, దాస్యం, అర్చనం అంటూ తొమ్మిది రకాల భక్తి తత్వాలను తెలియజేశారు కదా. వాటిలో శ్రవణం మొట్టమొదటిది. ఆ శ్రవణం వినడం, ఏం వినాలండి అంటే ramayanam వినండి, మహాభారతం వినండి, భాగవతం వినండి, భగవత్ కథలు వినండి. భగవంతుని యొక్క కథలను వింటే ఏం జరుగుతుంది అంటే మన మనస్సుకి అంటినటువంటి పాపరాశి అంతా తొలగిపోతుంది. మనస్సులో ఉన్నటువంటి దుష్ట ఆలోచనలు తొలగిపోతాయి. సద్మార్గ సన్మార్గంలో నడిచేటటువంటి ఒక నిశ్చయమైన బుద్ధి కలుగుతుంది. అందుకని మన మనస్సును ఎప్పుడూ శుభ్రపరచుకోవాలట. ఎప్పుడు శుభ్రపడుతుంది మనస్సు అంటే భగవన్నామాన్ని స్మరిస్తూ ఉంటే శుభ్రపడుతుంది. భగవన్నామాన్ని స్మరిస్తూ ఉంటే సత్వచింతన కలుగుతుంది. సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనేటటువంటివి ఈ పృథివీ పైన, ఈ భూమి మీద ఉండేటటువంటి గుణాలు మనందరిలో కూడా ఉంటాయి. సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఇవి మూడిట్లలో ఏ గుణం మంచిది అంటే సత్వగుణం మంచిది. సత్వగుణం ఏం చేస్తుంది అంటే మంచిని పెంచుతుంది. ఈ మంచిని పెంచేటటువంటి గుణాన్ని మనం పెంచుకోవాలి. సత్వగుణ సత్వగుణ సంపలు సంపన్నులం కావాలి. రజోగుణం ఏం చేస్తుంది అంటే ఎప్పుడు కోపం, అందరినీ కోపగించుకునే ప్రవృత్తి కలిగి ఉంటుంది. తమో గుణం ఎప్పుడు నిద్రాబద్ధకం. ఈ తమో గుణాన్ని రజోగుణాన్ని తొలగించి సత్వగుణాన్ని పెంపొందించుకోవాలంటే ఇలా భగవంతుని యొక్క కథలను వినాలి, రామనామం పలకాలి, కృష్ణనామం పలకాలి, గోవింద మాధవ మధుసూదన నామాలన్నీ పలకాలి, భగవంతుని సన్నిధికి వెళ్ళాలి, భజనలు చేయాలి. ఇవన్నీ మనకు తెలియజేశారు. మనకు భగవంతునికి సంబంధించి దీన్నే మనం ఆధ్యాత్మికత అంటున్నాం. భగవంతునితో కూడి ఉంటాం ప్రతినిత్యము కూడా. మనం లేచి దినచర్య ప్రారంభమే మనకు అలా ఉంటుంది మన భారతదేశంలో. ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా మనకి అంటే ఋషుల నుండి వచ్చింది. ఋషులు ఎలా పాటించారు? దండకారణ్యంలో అరణ్యము నిండా ఋషులే అండి. అంతమంది ఋషులు. రామచంద్రస్వామి దండకారణ్యం అరణ్యానికి వెళితే పద్నాలుగు సంవత్సరాల కాలము అరణ్యంలో ఉండమని పంపి పంపించింది కదా కైకమ్మ. అయితే పది సంవత్సరములు రోజు ఒక్క ఒక్కొక్క మహర్షి ఆశ్రమంలో ఒకరోజు లేక రెండు రోజులు అండి, అంతే. ఒకరోజు రెండు రోజులు ఒక్కొక్క మహర్షి ఆశ్రమంలో ఉంటూ వెళ్ళాడు పది సంవత్సరాల వరకు. అంటే ఎంతమంది మహర్షులు ఉండి ఉంటారు అప్పుడు అరణ్యంలో ఆశ్రమాలు నిర్మించుకొని వాళ్ళు చేసే పని ఏమిటి అంటే భగవద్ ధ్యానం, భగవంతుని గురించిన తపస్సు, భగవంతునికి సంబంధించి యజ్ఞ యాగాదులను నిర్వహించడం. ఇలాంటి యజ్ఞ యాగాదులు నిర్వహిస్తుంటే ఏం జరుగుతుంది? రాక్షసులు ఉన్నారు అప్పుడు. ఎంతమంది మహర్షులు ఉన్నారో అంతమంది రాక్షసులు ఉన్నారు, ఇంకా అంతకి రెట్టింపే. రాక్షసులు ఏం చేస్తారు? రాక్షసుల గుణమంతా కూడా రజోగుణ ప్రభావం కలిగిన వాళ్ళు వాళ్ళందరూ. తమో గుణం కలిగినటువంటి రాక్షసుడు ఒకడున్నాడు, ఎప్పుడూ నిద్ర, కుంభకర్ణుడు వాడు.
రజోగుణం కలిగినటువంటి వారు ఎవరైనా మంచి పని చేస్తుంటే కూడా వాళ్ళని చేయనియరు. ఈ రాక్షసులందరూ ఏం చేసేవాళ్ళు, ఆ దండకారణ్యంలో ఉన్నటువంటి మహర్షులు చేసేటటువంటి యజ్ఞయాగాదులకు, వాళ్ళు చేసుకునే తపస్సులకు ఆటంకం కలిగించేవారు. ఏ యజ్ఞయాగాదులు చేస్తుంటే ఏవో చెత్త ఆకులు అలములు అలా వేయడం దాంట్లో. వీళ్ళు ఒక మంచి పని చేస్తున్నారు అంటే ఆ మంచి పనిని కాకుండా చెడగొట్టుట వాళ్ళు చేసే పని. ఇటువంటి ప్రవృత్తి మనలో కూడా ఉంటుందట. ఇది ఈ సంసార మండలంలో ఉన్నటువంటి విధానం. అందుకని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా తెలియజేస్తాడు, దైవీ సంపత్తి ఆసుర సంపత్తి అని. పదహారో అధ్యాయం అంతా అది చెబుతుంది. అలా ఉండకుండా మనము మంచి గుణాలను అలవర్చుకోవాలంటే భగవన్నామాన్ని ఎప్పుడూ స్మరించాలి, శ్రీమద్ రామాయణాన్ని శ్రవణం చేస్తూ ఉండాలి. వింటూ ఉంటే మనకు, అందుకనే ప్రతి సంవత్సరము ఉగాది నుండి శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజులు రామాయణాన్ని వినండి అన్నారు. ప్రతి సంవత్సరం ఎందుకు వినాలండి? ఒకసారి వింటే చాలదా అంటే ఒకసారి వింటే సరిపోదు, ఒకసారి వింటే జ్ఞాపకం ఉండదు. ఒకసారి విన్ ఇరవై నాలుగు గంటలలో ఏ గంట సేపో కూర్చొని వినాలి కనీసం. రామకోటి కూడా రాసేవాళ్ళు ఉన్నారు, రామకోటి రాస్తుంటారు కోటి సార్లు శ్రీరామ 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 అని రాస్తుంటే మనస్సుకు ప్రశాంతత ఏర్పడుతుందని. మనకు భద్రాచలంలో ఇక్కడ మన దగ్గర శ్రీరామచంద్ర స్వామి వెలసినటువంటి దివ్యమైన క్షేత్రం. ఇవన్నీ అన్ని క్షేత్రాలు. ఇప్పుడు మనం అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణం జరుపుకున్నాం. శ్రీరామచంద్రస్వామి నడయాడినటువంటి ఈ భారత భూమిలో మనం జన్మించడం మన అదృష్టం. అందువల్ల రామనామాన్ని స్మరించాలి, రామకథను వినాలి. ఇలా అందరికీ ఇష్టం, పోనీ ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళు ఉండరు. అయితే ఆ తొమ్మిది ప్రతి సంవత్సరం ఎందుకు వినాలండి అని అంటే, ప్రతిరోజు భోజనం చేస్తున్నాం కదా, నిన్ననే భోజనం చేసామని రోజు మానేస్తున్నామా? పోనీ వాళ్ళ ప్రొద్దున్నే భోజనం చే భోజనం ప్రొద్దున ఒకసారి, మళ్ళీ సాయంత్రం ఒకసారి, రెండు పూటలు చేస్తున్నాం కదా రోజుకి, మానేస్తున్నామా ప్రొద్దున్నే చేసామని? కాదు కదా. అందుకని మన పెద్దలు ఏర్పాటు చేసినటువంటి ఈ విధానం ఇది. దేని దానివల్ల ఏం జరుగుతుంది అంటే మనలో ఉండేటటువంటి సాత్విక సాత్విక గుణం పెంపొందుతుంది, మనలో ఉండేటటువంటి తామస గుణము తగ్గిపోతుంది, మనకు కావలసినటువంటి మంచి గుణాలు అలవడతాయి, సఖ్యత అందరితో కలి కలిసిమెలిసి ఉండే విధానము, వినయము, విధేయత, ఇవన్నీ మనలో కలుగుతాయని ముఖ్యంగా మనకు ఈ విషయాలన్నీ తెలియజేశారు కనుక మనం శ్రీమద్ రామాయణాన్ని శ్రవణం చేస్తున్నాం. శ్రవణం చేస్తూ అందులో ఉన్నటువంటి మంచి విషయాలను ఆకలింపు చేసుకుందాం. వాటి ద్వారా మనము మన నడవడికను సరిదిద్దుకుందాం. ఒక అద్దం ఎలాగైతే మనలను బాగుపరుస్తుందో ప్రతిరోజు చూసుకుంటాం అద్దం కూడా. ఎందుకు చూసుకోవాలి, నిన్ననే చూసుకున్నాం కదా అని ఉండదు కదా. ఎప్పుడైతే ఆ అద్దాన్ని చూసుకొని మన యొక్క స్థితిని మనం సరి చేసుకుంటామో అదేవిధంగా శ్రీరామాయణాన్ని శ్రవణం చేస్తూ ఉంటే వినగా వినగా మనలో ఉన్నటువంటి మనకు చెడు గుణాలు ఏవైనా ఉంటే మనం తొలగించుకోగలుగుతాం. అది మన మేలు కోసమే, ఎవరికో మేలు జరగడం కాదు, మనకే మేలు జరగడం కోసం వీటిని వినమని మనకు ఋషులు, మహర్షులు, మన పూర్వాచార్యులు, ఆచార్యులందరూ తెలియజేశారు కనుక పెద్దల మాట సద్ది మూట అన్నారు కనుక పెద్దల మాట ఏం చేయాలి? విని తీరాలి. చూడండి, రామచంద్రుడే పెద్దల మాట విన్నాడు. నాన్నగారు చెప్పారట, నాన్నగారు చెప్పుదాం అనుకుంటున్నారు, ఈ విషయము చెప్పలేకపోతున్నారు నీతో అన్నందుకు నాన్నగారు చెప్పినట్లుగానే భావించి అరణ్యానికి బయలుదేరి వెళ్ళాడు రాముడు. తర్వాత ఏం జరిగిందనేది మళ్ళీ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.